నమస్తే తెలంగాణ, జై కాంగ్రెస్. అందరికీ నమస్తే తెలంగాణ, జై కాంగ్రెస్ తెలంగాణ. కేసీఆర్ యానములో తెలంగాణ వికాసం. పదేండ్లలో అన్ని రంగాలలో అభివృద్ధి. రాష్ట్ర మంత్రివర్గం సమావేశం అనంతరం కేబినెట్ నిర్ణయాలు మీడియాకు వెల్లడించిన ముఖ్యమంత్రి రేవంత్ గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మంత్రులు నాగేశ్వరరావు గారు, దామోదర నరసింహ గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు. కటాఫ్ తేదీల ఖరారు. ఒకే దఫాలో రెండు లక్షల రుణమాఫీ. విధి విధానాలలో త్వరలో జీవో. రెండు వేల పద్దెనిమిది డిసెంబరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు డిసెంబరు తొమ్మిది మధ్య రుణాలకే ప్రభుత్వంపై ముప్పై ఒక్క వేల కోట్ల భారము. నలభై ఏడు లక్షల మందికి లబ్ధి. అందుకు నిధులు ఎట్లా సమీకరిస్తామనేది మా పర్సనల్ ఇష్యూ. ఇంకా వివరాలకు కావాలంటే భట్టి విక్రమార్క గారు అడిగి. రైతు రైతుల భరోసాపై సబ్ సబ్ కమిటీ ఏర్పాటు. జూలై పదిహేనులోగా నివేదిక. ప్రభుత్వం నిర్ణయాలపై ఇద్దరు మంత్రులు చేస్తేనే అధికారిక. మిగతా మంత్రులు వారి వారి శాఖలకు పరిమితం కావాలి. కేబినెట్ నిర్ణయాలను మీడియా మిత్రులకు వెల్లడించిన సీఎం రేవంత్ గారు. రైతు భరోసా సెప్టెంబర్ దాకా పెట్టుబడి సాయం లేనట్టే. అమలు చర్చలు మెలికలు. జూలైలో కమిటీ నివేదిక. ఆ తర్వాత ఆ తరువాత అసెంబ్లీకి రెండు నెలల పాటు చర్చ. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు రైతులకు ఒకే సారి రెండు లక్షల రుణమాఫీ చేయాలని నిర్ణయించినట్లు సీఎం రేవంత్ గారు తెలిపారు. సచివాలయంలో శుక్రవారం సీఎం గారు అధ్యక్షతన మంత్ర మంత్రుల మండలి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా తీసుకున్న నిర్ణయాలను సీఎం సీఎం రేవంత్ గారు మీడియా మీడియా మిత్రులకు వెల్లడించారు. వరంగల్ రైతు వరంగల్ రైతు డిక్లరేషన్లో ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీపై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకున్నామని చెప్పారు.
రెండు వేల పద్దెనిమిది నుండి పన్నెండు నుంచి ఇరవై రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదవ తేదీ మధ్యన రైతులు తీసుకున్న రుణ రుణాలకు రుణమాఫీ చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఇందుకు సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల అవసరము అవుతుందని చెప్పారు. ఎన్ని ఎనిమిది నెలల్లో రైతుల రైతులను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ నిలబెట్టుకుంటున్నామన్నారు. దీనిపై త్వరలోనే జీవో జారీ చేస్తామని, నిర్ణయం నిబంధనలన్నీ నిబంధనలన్నీ తప్పకుండా మా ప్రభుత్వంలో రైతు రుణమాఫీ మేము ఇస్తా అన్నమాట నిలుపుకుంటామన్నారు. రైతులకు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు మేము చెప్పే ఆ డేటులలో వాళ్ళకు మాత్రము రుణమాఫీ అయిపోతుంది అని చెప్పారు క్యాబినెట్ మీటింగ్లో కాంగ్రెస్ సర్కార్.